కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్ని ఏదైతే ఎన్నికల ప్రచారంలో నిలబెట్టుకుంటానని చెప్పిందో ఒక్కొక్కటి కూడా నిలబెట్టుకోవడం జరుగుతుంది. అయితే రీసెంట్గా కొద్ది రోజుల కిందట అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని రైతుల ఖాతాల్లోకి ఏటా 20,000 చొప్పున ఏదైతే ఇస్తామని చెప్పారో, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 14,000 కలుపుకొని ఏటా 20,000ని ఏకంగా 3 దఫాలుగా, అంటే ఒక దశలో 7,000, ఒక దశలో 7,000, ఇంకొక దశలో 6,000 అనే విధంగా 3 ట్రిప్పుల కింద కలుపుకొని వేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మొదటి దశ కింద మొదటి 7,000 అనేవి మొన్న ఆగస్టు 2వ తారీఖున విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 5,000, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఎవరు చూసినా కానీ సోషల్ మీడియాలో నాకు అన్నదాత సుఖీభవ పథకం నుంచి డబ్బులు పడ్డాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టడం అయితే జరుగుతుంది. ఒక రకంగా వైరల్ అవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంత పెద్ద పథకాన్ని ఇటు కేంద్ర ప్రభుత్వంతోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో సంయుక్తంగా ఉన్న పథకం ఏదైనా ఉంది అని అంటే అది మొట్టమొదటిగా ఈ అన్నదాత సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది అకౌంట్లో ఒక్కొక్కరికి కూడా, రైతులందరికీ కూడా ఒక్కొక్కరికి 7,000 చొప్పున జమ అవడం జరుగుతుంది. అయితే ఈ పథకాన్ని ఎంత సింపుల్గా లాంచ్ చేశారంటే, చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ పొలాల్లో నులక మంచాలు వేసుకొని ఆ నులక మంచాల మీద కూర్చొని ఆయనకు సంబంధించిన అధికారులు, సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వాటితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి, వాళ్ళ సిబ్బంది, స్థానికంగా ఉన్న నాయకులు, కొంతమంది ప్రజలు, ఓవరాల్గా చూసుకుంటే 1,500 మంది నుంచి 2,000 మంది మాత్రమే వచ్చారు. అది కూడా మండు టెండల్లో ఒక జొన్న చేను ఏదైతే ఉంటుందో ఆ జొన్న చేనులో అక్కడ నులక మంచాల మీద ఎండలో కూర్చోవడం జరిగింది. కనీసం సీఎం గారు ఒక గొడుగు కింద కూడా కూర్చోలే. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక పథకాన్ని లాంచ్ చేసేటప్పుడు ఎంత సింప్లిసిటీగా లాంచ్ చేశారనేది ఇక్కడ ముఖ్య కారణంగా మనం చెప్పాలి. ఎందుకనంటే గత ప్రభుత్వంలో అంటే 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి పథకాలు ఇచ్చారు, కాదు అనడం లేదు. కానీ ప్రతి పథకాన్ని కూడా బటన్ నొక్కి రిలీజ్ చేయడానికి ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి, ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు పెట్టి కొన్ని వందలాది మంది, వేలాది మంది జనాన్ని పోగొట్టి, అంటే ఎంత లేదన్నా కానీ 50,000 నుంచి 1.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల జనాభాని తీసుకొచ్చి అక్కడ బహిరంగ ఏర్పాట్లు చేసి, ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పండుగ వాతావరణం, దానికి సుమారుగా ఒక 10 కోట్లు, 15 కోట్లు, ఒక 20 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ బటన్ నొక్కే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఏకంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రులు, జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో రావడాలు, ఇలా రకరకాలుగా అంగు ఆర్భాటాలు ఎంత దారుణంగా ఉండేవారంటే వాటితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పర్యటనకు వస్తున్నారనంటే చుట్టూ పరదాలు కట్టేయడాలు, చెట్లు నరికేయడాలు, వీటితో పాటు పోలీసులు మోహరించడాలు, స్థానికంగా ఉన్న అప్పటి ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ జనసేన నాయకుల్ని హౌస్ అరెస్టులు చేయడాలు, ఒకవేళ ఎవరైనా అక్కడ సభకు వచ్చిన మహిళల్లో ఎవరైనా కానీ నల్ల చున్నీలు వేసుకున్నా కానీ, కలర్ బట్టలు వేసుకున్నా కానీ, నల్ల బట్టలు వేసుకున్నా కానీ వాళ్ళని వెంటనే కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోవడం జరిగేది. ఇలాంటివి ఎన్నో జరిగినాయి. అంటే ఒక్క పథకాన్ని ఓపెన్ చేయడానికి కనీసం ఒక వారం రోజుల నుంచి దాని మీద కష్టపడి శ్రమించి కొన్ని అంగు ఆర్భాటాలు చేసి ఎన్నో ఆంక్షలు విధించి కోట్ల రూపాయలు వేస్ట్ చేసి ఒక పథకం రిలీజ్ చేయడం జరిగేది. కానీ రీసెంట్గా ఆగస్టు 2వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు మండు టెండల్లో ముఖ్యంగా పొలాల్లో నులక మంచాల మీద అందరూ కూడా కూర్చొని రైతులతో నేరుగా మాట్లాడి annadata sukhibhava గురించి కొంత వివరించి ఆ డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఇది నాయకుడిలో ఉండే లక్షణం అని మనం అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టేదాన్ని బట్టి మనకి ఎంత ప్రతిఫలం వస్తుంది, అక్కడ ప్రభుత్వానికి ఎంత మంచి చేకూరుతుంది, ప్రజలకు ఎంత మంచి చేకూరుతుంది అనే దాని మీద చాలా జాగ్రత్తగా విశ్లేషిస్తూ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకే అంటారండి చంద్రబాబు నాయుడు గారిని విజనరీ లీడర్, 40 years experience అని చెప్పి ఊరికే అనరండి. అర్హతకు తగ్గ పదవి కావాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి సూట్ అవుతుంది. ఎందుకనంటే ఆయన అర్హత ఏంటనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయనకి ఏ పదవిలో కూర్చుంటే బాగుంటుంది అనేది కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి 2024 ఎన్నికల్లో ఆయన్ని సీఎం కుర్చీలో మళ్ళీ కూర్చోబెట్టడం జరిగింది. ఇదే పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెడీ చేసి ఉంటే ఎంత అంగు ఆర్భాటాలు, ఎంత డబ్బు వేస్ట్ అయ్యేది అనేది మనం ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా 137 సార్లకు పైగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారన్నారు 5 ఏళ్లలో. 137 సార్లు బటన్ నొక్కితే ఎన్నిసార్లు సభలు పెట్టారు, ఎన్నిసార్లు ఎన్ని గ్రాండ్ కార్యక్రమాలు చేసి ఎన్ని కోట్ల రూపాయలు వేచించారు, ఎంత వేస్టేజ్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనేది అందరికీ తెలుసు. కానీ ఈరోజు annadata sukhibhava పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు ఖాతాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000, కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి 2,000 రూపాయలు కలుపుకొని 7,000 రూపాయలు పడడం అయితే జరిగేది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇదే annadata sukhibhava పథకానికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అని చెప్పి కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగేది. కానీ ఇక్కడ దాన్ని 20,000 రూపాయలు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చినప్పుడు అందులో 6,000 కేంద్ర ప్రభుత్వానికి, 4,000 మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ ఇప్పుడు 20,000 ఇస్తే అందులో 14,000 రాష్ట్ర ప్రభుత్వానివి, 6,000 కేంద్ర ప్రభుత్వానివి. అంటే ఎవరు ఎంత నిబద్ధతగా ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు, వాళ్ళకి ఎంత మంచి చేకూరుతున్నారు అనేది ఒక్కసారి ప్రజలే ఆలోచించాలి.